సత్యహరిశ్చంద్రుడు. ఈ రోజున మనం సత్యహరిశ్చంద్రుని యొక్క కథ తెలుసుకుందాం. అది త్రేతాయుగము. ఆ సమయంలో అయోధ్యను రాజధానిగా చేసుకొని సత్యహరిశ్చంద్రుడనే రాజు పరిపాలించేవాడు. అతడు తన రాజ్యంలోని ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా అసత్యం అనేది అతని నోటి నుండి రాదనే పేరు తెచ్చుకున్నాడు. ఆయనకు పురోహితుడిగా వశిష్ఠ మహర్షి ఉండేవారు. హరిశ్చంద్రుడు తమ పురోహితుడగు వశిష్ఠ మహర్షిని ఎంతగానో గౌరవించేవారు. ఒకసారి వశిష్ఠుడు ఇంద్రుని సభకు వెళ్ళడం జరిగింది. అక్కడికి విశ్వామిత్ర మహర్షి కూడా వచ్చారు. అక్కడ ఉన్న దేవతలు, మహర్షులు అందరూ అప్పుడప్పుడు అలా ఇంద్రసభలో కలిసి కూర్చుని ముల్లోకాల్లో ఉన్న విషయాలను ముచ్చటించుకునేవారు. అప్పుడు వారి మాటల్లో భూలోకంలో అందరికంటే గొప్పదాత ఎవరు, అందరిలోకెల్లా సత్యవంతుడు ఎవరు అనే చర్చ మొదలైంది. వశిష్ఠ మహర్షి లేచి అందరికంటే గొప్పదాత హరిశ్చంద్రుడని, సత్యవంతుడు కూడా అతడేనని చెప్పాడు. దానికి విశ్వామిత్రుడు అడ్డు చెప్పాడు. హరిశ్చంద్రుడు ఎంతటి సత్యవంతుడో నేను పరీక్షిస్తాను అన్నాడు. వెంటనే ఇంద్రసభ నుంచి వెళ్ళిపోయాడు. వశిష్ఠుడు, ఇంద్రుడు ఇకపై ఏమి దైవలీల జరుగుతుందో అని లోలోపల తలుచుకొని మౌనంగా ఉండిపోయారు. ఇంద్రలోకం నుంచి వచ్చినటువంటి విశ్వామిత్రుడు తన యోగ బలం చేత హరిశ్చంద్రుని ఆత్మను తన వద్దకు రప్పించి కలలో అతని రాజ్యాన్నంతా తనకు దానం ఇచ్చేటట్టుగా చేశాడు. నిద్ర నుంచి లేచిన హరిశ్చంద్రుడికి తన కలలో తన రాజ్యాన్ని ఎవరికో దానం ఇచ్చేసినట్టు గుర్తుకొచ్చింది. అంటే ఇక్కడ హరిశ్చంద్రుడు కలలో తన రాజ్యాన్ని దానం ఇచ్చేసినట్టుగా విశ్వామిత్రుడే అలా సృష్టించాడనమాట. కలలోనైనా నా రాజ్యాన్ని ఎవరికో దానం ఇచ్చాను కాబట్టి ఇక ఈ రాజ్యం నాది కాదు అని భావించాడు హరిశ్చంద్రుడు. చూడండి, అతను ఎంత గొప్పవాడంటే కలలో నా రాజ్యాన్ని ఎవరికో ఇచ్చేసాను కాబట్టి ఇది నాది కాదు అనే భావంతో ఉదయం లేచిన తర్వాత అలా కూర్చొని ఉన్నారంట. ఇంతలో అక్కడికి విశ్వామిత్రుడు వచ్చాడు. వచ్చిన అతను తన కలలో దానం తీసుకున్న వ్యక్తిగా గుర్తించి ఆయనను తన సింహాసనం పైన కూర్చోబెట్టాడు హరిశ్చంద్రుడు. ఈ లోపుగా విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. రాగానే ఈయనే కదా కలలో నా దగ్గర నుంచి దానం తీసుకున్నారు అని ఆయనను తన యొక్క సింహాసనం మీద కూర్చోబెట్టారు.
అప్పుడు విశ్వామిత్రుడు, రాజా, నీవు కలలో నాకు రాజ్యం దానం ఇచ్చావు, కానీ దక్షిణ ఇవ్వడం మర్చిపోయావు, నాకు దక్షిణ కూడా ఇవ్వు అని అడిగాడు. రాజ్యం అంతా ఆయనకు దానం ఇచ్చినప్పుడు తన వద్ద దక్షిణకి ఏమీ లేదని హరిశ్చంద్రుడు చెప్పగా, నీకు నెల రోజులు సమయం ఇస్తాను, నెల రోజుల తర్వాత నీవు నాకు దక్షిణ ఇవ్వు అని అన్నారు. చూడండి ఎంత గొప్పగా చేశారంటే, నీవు నాకు దానాన్ని ఇచ్చావు నీ రాజ్యాన్ని, కానీ దానం ఇచ్చిన తర్వాత దక్షిణ కూడా ఇవ్వాలి. అంటే చూడండి, మనం సాధారణంగా ఏదైనా పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళినప్పుడు పూజ చేయించుకున్నప్పుడు ఏం చేస్తాం, అక్కడ దక్షిణ ఇస్తాం. దక్షిణ ఇవ్వడం అనేది ఒక సాంప్రదాయం. ఇక్కడ నీవు నాకు రాజ్యాన్ని దానం ఇచ్చావు సరే, దక్షిణ కూడా ఇవ్వాలి, నువ్వు దక్షిణ ఇవ్వలేదు అని అడిగారు. మరి రాజ్యం అంతా ఆయనకి ఇచ్చేసిన తర్వాత రాజ్యంలో ఈయనకి హక్కు ఉండదు కదా, దక్షిణ ఎలా ఇవ్వగలను అని అంటే, ఏమో నాకు తెలియదు, నెల రోజులు నీకు సమయం ఇస్తున్నాను, నాకు దక్షిణ ఇవ్వి అని కరాఖండిగా చెప్పారంట. రాజు సరే అని తన భార్య చంద్రమతిని, కుమారుడు లోహితాసుడిని తీసుకొని నార వస్త్రాలు ధరించి పాదరక్షలు లేనటువంటి వట్టి కాళ్లతో కాశీకి ప్రయాణమయ్యారు. ఇక రాజ్యంలో తనకేమీ లేదు, అందుకని ఆయన తన భార్య బిడ్డలు ఇద్దరిని తీసుకొని తనకున్నటువంటి పట్టు వస్త్రాలను ఆభరణాలను అన్నీ అక్కడే విడిచిపెట్టేసి కాశీకి ప్రయాణమయ్యారంట. అలా నెల రోజులు వారు నడిచి నడిచి కాశీ వరకు వెళ్ళారంట. దాదాపుగా వాళ్ళు నెల రోజులు నడిచారంట. ఇంతలో అక్కడ లోహితాస్వుని యొక్క కాలిలో చిన్న ముళ్ళు గుచ్చుకుంది. వెంటనే వారి ముగ్గురు కూడా ఒక చెట్టు క్రింద కూర్చొని ఉండగా ఆ చిన్నపిల్లాడైనటువంటి లోహితాస్వుడి కాల్లో ముళ్ళు గుచ్చుకోగానే వారు కూర్చొని ఆ ముళ్ళుని తీయాలని ప్రయత్నం చేస్తున్నారు. చేస్తుంటే ఈ లోపుగా ఒక స్త్రీ, బాగా పండు ముసలన్నమాట, ఆవిడ వచ్చిందంట. వచ్చి, మీరు చూస్తే గొప్ప వంశం వారి వలె ఉన్నారు, కానీ ఇలాంటి పరిస్థితి ఎలా వచ్చింది అని అడిగింది. ఆమె రావడం రావడంతోనే వాళ్ళని, మీరు చూస్తే చాలా గొప్ప వాళ్ళలా ఉన్నారు, కానీ మీ వస్త్రాలు అవి చూస్తే మీరు ఏదో పేదరికాన్ని అనుభవిస్తున్న వాళ్ళలా ఉన్నారు, ఎందుకు మీరు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అడిగిందంట. వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ బాబు యొక్క కాల్లో ఉన్నటువంటి ముళ్ళను తీస్తున్నారు. దానికి ఈయన ఏమన్నారో చూడండి. అమ్మా, నీకు చెప్పినా మా కష్టము తీరదు, అయితే కాశీనగరానికి వెళ్ళే దారి ఇదేనా అని అడిగారు. ఇప్పుడు మీకు చెప్పడం వల్ల మా కష్టం తీరదు, మేము ఏ వంశం వాళ్ళమైనా తప్పదు, కాశీకి వెళ్ళే దారి ఇటేనమ్మా అని అడిగారంట. అడగంగానే ఇదే బాబు కాశీకి వెళ్ళే దారి అని ఆమె అక్కడ అలా నుంచొని ఉందంట. ఈ లోపుగా లోహితాస్యుడు అమ్మ ఆకలి ఆకలి అని మారం చేయసాగాడు. మరి చిన్నపిల్లాడు కదైనా ఈ అబ్బాయి ఆకలి ఆకలి అని వాళ్ళ అమ్మని అడగసాగారు.
అతను అలా మారాం చేయడం చూసి ఆ వృద్ధ స్త్రీ తన వద్దనున్నటువంటి గంప నుండి కొన్ని తినుబండారాలను ఆ పిల్లాడికి ఇవ్వబోయింది. దానికి హరిశ్చంద్రుడు, అమ్మా, నీవెవరో మాకు తెలియదు, నీకు రుణపడిపోవడం ఎందుకు, ఆ తినుబండారాలు వద్దు అని అన్నాడు. మీరెవరో తెలియదు, మీరు మాకు ఇవ్వడం అంటే మళ్ళా నీకు మేము రుణపడిపోతాము, వద్దు అన్నారంట. దానికి ఆమె, అయ్యా, నీ బిడ్డ ఒకటి నా బిడ్డ ఒకటి కాదు, చిన్నపిల్లలు ఎవరికైనా చిన్నపిల్లలే, దయచేసి బాబును తిననివ్వండి అని ఆమె బాబుకి తినుబండారాలను ఇచ్చింది. నువ్వు అలా అంటావేంటయ్యా, పిల్లలు ఎవరికైనా పిల్లలే, బాబును తిన్ని అని ఆమె బలవంతంగా ఇచ్చింది. ఇంతకీ ఎవరామె? ఆమె పార్వతీదేవి. ఎందుకంటే వాళ్ళు కాశీకి దగ్గరకు వచ్చేస్తారు. కాశీ అంటే ఎవరిది? శివుని యొక్క ప్రదేశము. అక్కడ పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరిగా ఉంటుంది. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఆకలి అనేటువంటి మాట ఉండదన్నమాట. ఆమె అలా చూస్తుంది. ఆమె ఆ చంటి బిడ్డడి ఆకలి తీర్చడం కోసం ఆ విధంగా వచ్చారనమాట. ఇలా వారు అక్కడ ఉంటుండగా విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు. వచ్చి, నేటితో నెల రోజులు ముగుస్తున్నాయి, మీరు ఇంకా దక్షిణ ఇవ్వలేదు, ఇదేం పని అని కోపంగా అడిగాడు. దానికి హరిశ్చంద్రుడు, అయ్యా, మీకు సాయంత్రంలోగా పైకం ఇస్తాను అని చెప్పి నగరంలో తన భార్యను అమ్మకానికి పెట్టాడు. విశ్వామిత్రుడు వచ్చి నెల రోజులు అయిపోయింది, ఇంకా దక్షిణ ఇవ్వలేదేంటి అని అడిగితే, నేను సాయంత్రంలోగా మీకు డబ్బు ముట్ట చెప్తాను, కంగారు పడకండి అని నగరం కాశీనగరం మధ్యలోకి వెళ్ళి అక్కడ తన భార్యను అమ్మకానికి పెట్టాడంట. అందరూ అతన్ని చూస్తూ ఆశ్చర్యపోయారు, భార్యను ఇలా అమ్ముతున్నాడేమిటా అని. అక్కడ అందరూ కూడా ఆమెను చూసి అతన్ని చూసి ఆశ్చర్యపోయాడు, ఇదేంటి ఇతను భార్యను అమ్ముతున్నాడేంటి అని. ఎవరైనా అంతే కదా, భార్యను ఎవరు అమ్మరు కదా. అలా నడిబొడ్డున నగరంలో అలా నుంచోబెట్టి తన భార్యను అమ్ముతున్నట్టుగా ప్రకటించగానే అంతలో విశ్వామిత్రుడు ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి, నా ఇంటిలో నా భార్య పనులు చేసుకోలేకపోతుంది, మా ఇంట దాసి పని చేయడానికి నీ భార్యను నేను కొంటాను, ఎంతకు అమ్ముతావు అని అడిగాడు. విశ్వామిత్రుడు మళ్ళా ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చాడంట. వచ్చి, మా ఇంట్లో నా భార్య పనులు చేసుకోలేకపోతుంది, మాకు దాసి కావాలి, నీ భార్యని ఎంతకు అమ్ముతావు అని అడిగితే హరిశ్చంద్రుడు ధరను మీరే నిర్ణయించి ఇవ్వండి అని పలకగా కొంత పైకం ఇచ్చి ఆమెను కొన్నారు. కొన్న తర్వాత ఆమె చీర పట్టుకొని లోహితాస్యుడు వదలడు. ఆ చీర కొంగు అలా పట్టుకొని అమ్మ అమ్మ అనుకుని ఆ చీర కొంగును పట్టుకొని అమ్మ నీవు నన్ను విడిచి వెళ్ళొద్దని ఏడవడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఆమెను కొన్నారో ఆయన అమ్మ నువ్వు నన్ను వదిలి వెళ్ళొద్దని ఏడవడం మొదలుపెట్టాడు. చంద్రమతి ఆ వృద్ధ బ్రాహ్మణుడితో, అయ్యా మీకు అభ్యంతరం లేకపోతే నా బిడ్డను నాతో తెచ్చుకుంటాను, ప్రత్యేకించి తనకేమీ ఆహారం అవసరం లేదు, నాకిచ్చిన దాంతోనే నా బిడ్డను చూసుకుంటాను, అనుమతించండి అని అనేయింది.
ఆవిడ తన బిడ్డను వదలలేక, అయ్యా మీరు ఏమనుకోకపోతే నేను నాతో పాటు నా బిడ్డను తెచ్చుకుంటాను, మీరు ఏమీ ప్రత్యేకించి నా బిడ్డకి ఏం పెట్టవసరం లేదు, దయచేసి నా బిడ్డను మీ ఇంటికి వచ్చేట్టుగా అనుమతించండి అని అడిగింది. దానికి ఆ బ్రాహ్మణుడు సరే అని చంద్రమతిని లోహితాశ్వుని తీసుకొని తన వెంట తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ లోపుగా విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని వద్దకు మళ్ళీ వచ్చాడు. ఏది పైకము అని అడిగాడు. హరిశ్చంద్రుడు తన భార్యను అమ్మగా వచ్చినటువంటి పైకము అతనికి ఇచ్చాడు. ఇది చాలా తక్కువ, ఈ దక్షిణ నాకు సరిపోదు, నీవు కూడా ఎవరికైనా అమ్ముడు పోయి ఆ డబ్బును కూడా ఇవ్వు అని అన్నాడు. అప్పుడు హరిశ్చంద్రుడు తనను తాను ఒక కాటి కాపరికి సేవకుడుగా అమ్ముకుపోతాడు. చూడండి ఎంత ఎలా అన్నారంటే, ఈ డబ్బు నాకు సరిపోదు కాబట్టి నీవు కూడా నిన్ను అమ్మేసుకో, ఆ డబ్బులు కూడా ఇవ్వి అని అన్నారంట. అప్పుడు ఒక కాటి కాపరికి సేవకుడుగా ఈయన అమ్ముడుపోతారు. అమ్ముడుపోయిన తర్వాత ఆ కాటి కాపరి హరిశ్చంద్రుని కొన్న పైకం కూడా వెంటనే విశ్వామిత్రుడు తీసుకొని అది దక్షిణగా తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ కాటి కాపరి ఇచ్చిన డబ్బులు కూడా తీసుకొని సరే నా దక్షిణ ముట్టిందని విశ్వామిత్రుడు వెళ్ళిపోయాడు. హరిశ్చంద్రునితో కాటికాపరి, ఈ రోజు నుంచి ఇక్కడికి వచ్చిన శవాలను కాల్చే పని నీది. దహన సంస్కారములు చేయించుకునే వారి కుటుంబం వద్ద నుంచి కొన్ని డబ్బులు నీవు తీసుకొని అవి నాకు ఇవ్వవలను అని చెప్తాడు. అలా హరిశ్చంద్రుడు కాటికాపరిగా పన్ను వసూలు చేసి తన యజమానికి ఇవ్వసాగాడు. ఇక్కడ హరిశ్చంద్రుడు కాటికాపరి దగ్గర పనికి కుదిరాడు. ఆయన ఎవరైనా శవాన్ని తీసుకొచ్చి దహన సంస్కారాలు చేయమంటే ఇంతని పైకం వసూలు చేసి అది తన యజమానికి ఇచ్చేవాడంట. అలా కొంతకాలం గడిచిన పిదప ఒకరోజు హరిశ్చంద్రుని వద్దకు కొంతమంది మనుషులు ఒక స్త్రీని తీసుకుని వచ్చారు. ఆమెను తీసుకువచ్చి ఈమెను నీవు చంపేయాలి అని అన్నారు. దానికి అతడు, చనిపోయిన వారిని కాల్చడమే నా పని, కానీ బ్రతుకున్న వారిని నేనెలా చంపుతాను? అందులోనూ ఒక స్త్రీని చంపడం తప్పు కదా అని అన్నాడు. కొంతమంది ఒక స్త్రీని తీసుకువచ్చి ఈమెను నువ్వు చంపేయాలి అనేసి హరిశ్చంద్రుడిని అడిగారంట. అదేంటి, చనిపోయిన వాళ్ళనే నేను దహన సంస్కారాలు చేస్తాను కానీ బ్రతుకున్న వాళ్ళని చంపను, అందులో ఆడవాళ్ళని అసలు చంపకూడదు కదా, ఎందుకు మీరు అలా అంటున్నారు అని అన్నారంట. దానికి వాళ్ళు ఏమన్నారు, ఆవిడ స్త్రీ కాదు, ఒక బ్రహ్మరాక్షసి, నీవు ఆవిడని చంపేయి అని అన్నారు. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తున్నది. సరే మీరు వెళ్ళండి, నేను ఈమె సంగతి చూసుకుంటాను అని వారిని పంపించి, అమ్మా నీవెవరు, వారు నిన్నెందుకు చంపాలని అనుకుంటున్నారు అని అడిగాడు. దానికి ఆమె, అయ్యా నేను ఒక దాసిని, నాకు ఒక కుమారుడు ఉన్నాడు. మా ఇంటి యజమాని దర్భల కోసం నా కుమారుణ్ణి అడవికి పంపించాడు.
సరే, ఎంతకీ అక్కడి నుండి నా కుమారుడు ఇంటికి రాలేదు. నేను వెళ్ళి అడవిలో ఉన్నటువంటి నా బిడ్డను వెతికి వస్తాను అని నా యజమానితో చెప్పగా, ఇంటి పని ఉంటుండగా ఇంటి పని మాని ఎక్కడికి వెళ్తావు, వస్తాళ్లే, నువ్వు వెళ్ళవలసిన అవసరం లేదు అని రాత్రి చీకటి పడే వరకు కూడా ఇంటి పని చెప్పారు. పనులన్నీ పూర్తయ్యాక అడవిలో నా బిడ్డను వెతుక్కుంటూ వెళ్ళాను. అక్కడ పాము కరిచి నా బిడ్డ చనిపోయి కనిపించాడు. నాకేం చెయ్యాలో తోచలేదు. నా బిడ్డ ముందు కూర్చొని నేను ఏడ్చుచుండగా వీరు ఆ తోవయందు వెళ్తూ నన్ను చూశారు. నన్ను శవములను తినే రాక్షసిగా భావించి నేను ఎంత చెప్పినా ఏడ్చినా నా కన్న బిడ్డ అని అన్నా వారు నమ్మకుండా నన్ను ఇక్కడికి ఇలా ఈడ్చుకొచ్చారు. మీరు అనుమతిస్తే చనిపోయిన నా కొడుకును తీసుకుని వస్తాను. అతనికి దహన సంస్కారములు చేసిన తర్వాత వారు చెప్పినట్టుగా మీరు నన్ను చంపేయండి. నాకు జీవితం మీద ఎలాంటి ఆశ లేదు. నాకు ఒక గంట సమయం ఇవ్వండి, నా బిడ్డను తెచ్చుకుంటాను అని ఆ స్త్రీ ప్రార్థించింది. హరిశ్చంద్రుడు ఆవిడని అడిగారంట, ఏమ్మా ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వాళ్ళు నిన్ను చంపేయమన్నారంటే, అయ్యా నేను ఒక వ్యక్తి దగ్గర పనిచేస్తున్నాను, అయితే నా కొడుకుని అడవిలోనికి దర్భల కోసం పంపించారు. నా కొడుకు ఎంతకీ తిరిగి రాలేదు. అతడు అడవిలో పాము కరిచి చనిపోయాడు. అతడిని చూసి నేను ఏడుస్తుంటే నేను ఏదో దెయ్యాన్నో రాక్షసునో అనుకుని మీరు నన్ను ఇలా తీసుకొచ్చారు. మీరు అనుమతిస్తే నా బిడ్డ శవాన్ని తెస్తాను,
దహన సంస్కారాలు చెయ్యండి అని అడిగింది.
కొంతసేపు అయిన తర్వాత ఆమె తన బిడ్డను తీసుకొని వచ్చింది. కొడుకు శవాన్ని చూసి బోరుమని ఏడ్చింది. సరే, నీ కుమారునికి దహన సంస్కారములు చేయాలంటే ఇక్కడ పన్ను కట్టాలి. నీవు పన్ను రూపంలో ఏమైనా ఇచ్చినట్లయితే నీ కుమారుని శవం కాల్చే ఏర్పాటు చేస్తాను అన్నాడు హరిశ్చంద్రుడు. దానికి ఆమె, నా దగ్గర ఏమీ లేదు, దయచేసి దయతో ఈ పిల్లవాడికి దహన సంస్కారం చెయ్యండి అన్నది. ఏమీ లేకుండా చేస్తే నా యజమానికి ద్రోహం చేసిన వాడిని అవుతాను. అయినా నీ మెడలో మంగళసూత్రం ఉంది కదా, అది ఇవ్వు. అది ఇచ్చినట్లయితే నేను శవాన్ని కాల్చే ఏర్పాట్లు చేస్తాను అని అన్నాడు హరిశ్చంద్రుడు. ఏమీ లేదు అంటున్నావు, నీ మెడలో మంగళసూత్రం ఉంది కదా, అది ఇవ్వి. అది ఇచ్చినట్లయితే నీ బిడ్డని దహన సంస్కారాలు చేస్తాను అని అడిగాడంట. తన ఎదపై ఉన్న మంగళసూత్రం కనిపించిందంటే అతడు తన భర్త సత్యహరిశ్చంద్రుడు అయ్యుండొచ్చు. ఎందుకనంటే తన భర్తకు తప్ప తన యొక్క మంగళసూత్రం ఎవరికీ కనబడదు అని అతని యొక్క మాసిన గెడ్డము, నీరు కావిన బట్టల్లో ఉన్నటువంటి ఆ శరీరాన్ని చూసి ఆమె గుర్తుపట్టలేకపోయింది. కానీ ఎప్పుడైతే ఆమె తన మంగళసూత్రం ఉంది చూశాడో అప్పుడు ఆమె తన భర్తను గమనించింది. అయ్యో, తన భర్తే తను ఇలా అడుగుతున్నాడా అనుకుని, స్వామి మీరు హరిశ్చంద్ర మహారాజా అని అడిగింది. అతడు అవునన్నాడు.
వెంటనే మీరు హరిశ్చంద్ర మహారాజా అని అడిగింది ఆ స్త్రీ. అతను అవుననగా, మరి నీవు అని అడుగగా, అయ్యో స్వామి, నేను మీ చంద్రమతిని, మన బిడ్డ లోహితాశ్వుడు చనిపోయాడు అని బోరుమంది. హరిశ్చంద్రుడు చినిగిన వస్త్రాలు, చెదిరిన జుట్టుతో ఉన్న తన భార్యను గుర్తించలేకపోయాడు. తన బిడ్డ లోహితాశ్వుడిని చూసి కన్నీరు ఆగలేదు. ఇద్దరూ కలిసి బిడ్డ శవాన్ని పట్టుకుని బోరుమని ఏడ్చారు. స్వామి, మీరు తర్వాతి కార్యక్రమం చెయ్యండి అని అడిగింది చంద్రమతి. దానికి హరిశ్చంద్రుడు, నీ మెడలోని మంగళసూత్రం ఇచ్చినట్లయితే నా యజమానికి అది ఇచ్చి మన బిడ్డ దహన సంస్కారాలు ఏర్పాటు చేస్తాను, లేకపోతే మాట తప్పిన వాడిని అవుతాను అని ఆమెతో అన్నాడు. ఆమెకి ఏం చేయాలో తోచలేదు. భర్త బ్రతికుండగానే మెడలో తాళి తీయడమా అని బోరున విలపించింది. అతడు ఆమె మెడలోని తాళిబొట్టు తీయబోతుండగా పరీక్షకు హద్దు మీరిపోయింది. హరిశ్చంద్రుని కర్తవ్యపరాయణత్వం పతాక స్థాయికి చేరింది అని గ్రహించి దేవతలందరూ ఒకేసారి ఆకాశంలో తళుక్కుమని మెరుపులు మెరిపించారు. అతడు తన బిడ్డ అని తెలిసిన తర్వాత కూడా, తన భార్య చెప్పిన తర్వాత కూడా ఆ మెడలో మంగళసూత్రం తీసి ఇమ్మని అడిగేసరికి ఆమె అలా ఏడుస్తూ ఉంటే అప్పుడు ఇంకా పరిస్థితి చేదారిపోతుందని అప్పుడు దేవతలందరూ కూడా ఆకాశంలో ప్రత్యక్షమయ్యారంట. దేవతలందరూ ఆకాశం నిండా ప్రత్యక్షమై, హరిశ్చంద్ర, నిన్ను పరీక్షించుటకు ఆడిన నాటకం ఇది. నీ సహనశీలత, సత్యసంధత సూర్యచంద్రులున్నంతకాలము నిలుచును. నిన్ను పరీక్షించడం కోసమే మేము ఈ పరీక్షను పెట్టాం తప్ప మరేమీ కాదు. సత్యం అనే మాట పలుకున్నప్పుడు ఎవరైనాను నీ పేరే తలిచేలా చరిత్రలో నిలిచిపోతావు అని పలుకగా నిద్ర నుండి లేచినట్లు లోహితాశ్వుడు పైకి లేచెను. వారందరికీ మంచి దివ్యాభరణములు, వస్త్రాలు శరీరంపై ప్రత్యక్షమయ్యాయి. ఎప్పుడైతే దేవతలు అతన్ని అలా అనేసరికి ఈ చనిపోయినటువంటి బిడ్డ కూడా లేచి నుంచున్నాడంట. వాళ్ళందరి ఒంటి మీద ఉన్న మాసిపోయిన బట్టలన్నీ పోయి మంచి దివ్యాభరణాలు, వస్త్రాలు వచ్చినాయంట. అప్పుడు విశ్వామిత్రుడు హరిశ్చంద్రునితో, రాజా, నీ యొక్క సత్యసంధతను పరీక్షించుటకు నేను నిన్ను ఎన్నో కష్టాలు పెట్టాను. కానీ నీవు ఆడిన మాట తప్పకుండా కష్టాలను భరించావు. నీ పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది అని ఆశీర్వదించాను. ఈ విధంగా ధర్మం కోసం నిలిచినటువంటి సత్యహరిశ్చంద్రుని గురించి మనం ఈరోజు తెలుసుకున్నాము.